ఏయ్ ఏంటిరా ఇది అది వీడికి ఆకైతే బొక్కని బొక్కని నాకేసావా చచ్చదే సార్ లేతే ఈడ నా ముందు ఆకుతో సమానమని బొక్కని నాకేసావా అదే అలా గీడికి ఆకేంటానా ఈ అగ్గేడు బొక్క నేనే ఇటు వింటానా బాబు మీ చెతలు బొక్కకి మా చెత నమస్కారాలు నమస్కారం కొత్తగా ఏమంటే వేస్తారు కదా సార్ చారు బొక్కలోది మళ్ళీ ఇస్తాను ఏయ్ నాకు ఏం లేదే అంటే ఆకి పొక్కుంటే నడిచారు గారికి పొక్కుండా గోలెట్టేమోని దీనికి బొక్కడా దేనికి బొక్కడ నాకు తెలియదు అనుకుంటున్నావా లేదండి వాడు అలా ఏమనుకోవడం లేదు నువ్వు సార్ గారులే కదా సార్ అన్ని చేసుకోండి చాలా బాగుంటాయి కదా వీడా అన్నాడు ఎన్ని సంబంధాలు పెట్టుకున్నాడు ఎన్ని వ్యవహారాలు నడిపిస్తున్నాడు ముందే అగ్రిమెంట్ చెప్పండి రండి నా అప్పుడు మీరే నా జీవితం నిలిపిస్తున్నారండి ఇది ఫ్లో అన్నాను సార్ బావగారు సాంబార్ వేసుకోండి సాంబారేగా వేసుకుంటా బాబు సాంబార్ పట్టుకొచ్చే చాలు సాంబార్ పోస్తున్నావా కుర్తు పోస్తున్నావా అంటే ముక్కలు తినరనుకున్నాను సార్ ఎవరు చెప్పాడు ముక్కలు తిన్నా ఎవడు చెప్పాడు కరివేపాకు తింటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది సొరకాయ తింటే జీర్ణశక్తి పెరుగుతుంది ములక్కాయ తింటే

బావగారు పెరుగు నే వేసుకుంటాగా వేసుకుంటా బాబు పెరుగుందా ఏమిటా ఇది పెరుగుందా అని అడిగాను వేసేయమని అడగలేదు తగదపా వేసేస్తున్నావు అంటే ఇంక తిరుగుతానా తినకుండా లేచి పొమ్మనా మీ మర్యాద తగలయ్యా ఏమేస్తున్నావు ఇంక నువ్వు తగ్గు కానీ అడుక్కోవాలా అడుక్కావాలా అడుక్కునే మనుషులు దున్నపోతావా చిక్కు లేదు లేదు పెరగ తీసుకొచ్చి చేయడానికి నువ్వు పో తా బియిందని పోయి ఏ మనుషులు అను పోవు యే కాలు పోతారు అమ్మా పరిణిత ఎక్కడికమ్మా అమ్మ అది చల్లకాలు కోసం అలా మేడ మీదకి వెళ్ళేస్తాను ఆ చల్లగాలితో త్వరగా మాట్లాడేరమ్మ నాన్నగారు పైకొస్తారు అసలే నాన్నగారికి చల్లగాలి అంటే పడదు సరేనా సీత ఉన్నప్పుడు కూడా ఇలాగే ఉండేదేమో రాముడు మధ్యలో రాక్షసుల మధ్యలో చాలా దూరం వెళ్ళిపోవ్ రిటర్న్ ఫస్ట్ ఇక్కడ దొరుకుతలేదు నాకోసమే కదా ఇదంతా భరిస్తున్నా ఇదంతా చేస్తున్నందుకు నేను నీకు ఎలా అమృతి థ్యాంక్స్ అని చెప్తావు నువ్వు ఇదంతా నాకోసం చేస్తుంటే చాలా హ్యాపీగా ఉంది నీకు థ్యాంక్స్ చెప్తే నువ్వు హ్యాపీగా ఉండవు కదా నిన్ను హ్యాపీగా ఉంచితేనే నీకు థ్యాంక్స్ చెప్పినట్టు ఇప్పుడు చెప్పు అనే మాట చెప్పనా హ్యాపీగా ఉంచునా ఇప్పుడు వద్దు నేను ఇదంతా చేస్తున్నాను కాబట్టి నాకు ఉంటుంది నేనేం చేయలేని రోజు అడుగుతాను అప్పుడు నాకు ఇవ్వు ఏమైనా చేసే ధైర్యం వస్తుంది ఎందుకు లేదండి తలపోట తెనాసిను జ్వరం వస్తే ఎక్కువ కోసిను క్యాన్సర్ వస్తే అందులో కాదు మందు ఈ బీరు విస్కి ఇలాంటివి చీ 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 అలాంటివి మేము తాగమండి నాకు అన్ని తెలుసు అయితే అన్ని తాగుతామండి మరి తాగనన్నారు కొనుక్కుని తాగమండి మీరేం చేస్తారో నాకు అనవసరం వాడి దగ్గర ఒక్క రూపాయి కూడా మిగలకుండా మొత్తం అంత తాగింది వాడి దగ్గర మీ దగ్గర కూడా ఏం మిగలకుండా తాగదు వాడు వస్తున్నాడు నువ్వు మాట్లాడు ఏంటి వెళ్ళిపోయిందని చూసి చాలు రేపు మా వాళ్ళు ఊరేళిపోతున్నారు ఎళ్లే ముందు వాళ్ళ దాహం తీరేలా మాంచి దావ తెమ్మని మాగారు చెప్పారు మరి ఆయన ఓకేనా ఐడియా ఇచ్చిందే ఆయన ఓకే పార్టీ ఎలా ఉంది అసలు పార్టీ అంటే సమ్మర్లో లో పెడతారు చూడు అలా మందు పెట్టాలి తాగినోడు తాగినంత తాగుతాడు అచ్చరే నువ్వు తాగలే అమ్మో నేను తాగితే ఇంకేమన్నా ఉందా ఏ ఏమి ఉండకుండా తాగుతావండి ఊరుకోండి మాకు తెలిస్తే తిరతాడని భయపడుతున్నాడు పాపం బిడ్డ వస్తే కొడతామని భయపడుతున్నాడు నేను తాగితే నాకు తలబడు దెయ్యం పడితే దెయ్యాలంటే మనకి చాలా ఇంట్రెస్ట్ ఓసారి పిల్లవచ్చుగా మాట్లాడుకుందాం అమ్మో వద్దండే అబ్బా వీడు అబ్బో అది కానీ వచ్చిందంటే మొడి అందరి కొడతా చంద్రముఖి కూర్చున్నాడు బాబా మీ మిక్కిరి వీడికి నిజంగానే దెయ్యం పెట్టినట్టుంది నువ్వేం దెయ్యం బాబా అయితే సైకిల్ అని ఏమవుద్ది నేను బొగ్గుడి మీద చేస్తాను కామని నీకు భోజనం పెట్టి నీ కోరిక తీరుద్దామని వచ్చాను అవునా కూర్చో వడ్డించండి వడ్డిస్తా ఇది

నిజమే మా ఆయన మీలా ఉన్నాడు కొంచెం పొట్టిగా అయితే అక్కడ ఉన్నాడు ఏమండి ఆగలేస్తోంది అన్న నేను వడ్డించుకుంటాను కలిపోడానికి ఏమైనా వేయండి విత్ ముక్కలా వితౌట్ ముక్కలా పది నుంచి గోపురం చేస్తున్నావు

పెరు అప్పుడే ఈ నాటకాలు జాలి గాని వచ్చిన పని కానీ తోండి మీరంతా మోసం చేస్తున్నారు మళ్ళీ ఫస్ట్ నుంచి మొదలు పెడతా అమ్మక్కమనే నువ్వు శాంతించాలంటే మేము ఏం చేయాలి కళ్ళు మూసి తెరిచే లోపు కలకత్తాలో ఉండాలి ఓసారి కళ్ళు మూసుకో ఇప్పుడు నీ కళ్ళు జరగమని చెప్పడానికి ఎవరు నేను ఇంకోసారి కళ్ళు అనుకో నేను కూడా చూడు తమరి అమర ప్రేమికుడు తప్పతాగి పడిపోయి ఉన్నాడు నా కుటుంబాన్ని నా అంత గౌరవంగా చూసుకోవాలని చెప్పాను తన్ని తరవేశాడు మనవాళ్ళని ఇదేనా గౌరవం అంటే అంటే ఆడిప్పుడు ఓడిపోయినట్టగా హలో మాస్టర్ గౌరవం కొట్టాను మావయ్యా నువ్వెందుకు మందు కొట్టావని అంటే నీలాంటి తాగుబోతుకి నా నేను తాగలేదు మావయ్యా జస్ట్ యాక్టింగ్ అయినా ఈ ప్లానింగ్ అంతా మీరే చేసి ఏమీ తెలియనట్టుగా యాక్ట్ చేయగలిగా లేంది ఏమీ తాగకుండా అంతా తాగినట్టు నటించలేనా మావయ్య నాకు బంగారం నువ్వు కిందకి వెళ్ళినా అన్నా నేను మావయ్య కొప్పెట్ట కదా దాన్ని నీతి చెప్పొచ్చేస్తానే వెళ్ళమ్మా బాయ్ బాయ్ ఇప్పుడు నేను పెట్టగా చెప్తా పెట్ట బతుకున్నంత కాదని చీమలు తింటది పెట్ట చచ్చిపోయే చీమలు పెట్టని తింటాయి ఇక్కడ పెట్టా గొప్పదే కాదు చేమలో గొప్పదే కాదు టైం గొప్పది ఎవడి టైం నడిస్తే ఆడే గొప్పడు బాయ్ బాయ్ ఈ చెప్పింది కరెక్టే ఆ కొట్టేవాడిని తీసుకురావాలి కొట్టేవాడిని తీసుకురావాలంటే మీరు ఆలోచించండి గారు మీరిచ్చిన ఐడియాల వల్లే మొహంత ఒడియాలు పెట్టినట్టు అయిపోయింది ఈసారి ఐడియా నేను చెప్తాను నాకు ఫ్రెండ్ ఉన్నాడు ఆడి పేరు రాఖీ పండగ ఆడికి ప్రేమ అనే మాట వినపడినా ప్రేమికులు కనపడినా కొట్టి చంపేత్త సంధ్య ఐ లవ్ యుడిని హ్యాండిల్ చేయగలరా

ఈ రోజు దయ నేనేం చేసినా మూసుకొని కూర్చోమని చెప్పు రాధా గోపి రాధా గోపి నీ కళ్ళతో నన్ను చూడగలిగి ఉంటే నేను ఎంత అందంగా ఉండేదానో నీకు తెలిసి ఉండేది నీకు కళ్ళు లేవు కదా నువ్వు అంత అందంగా ఉంటే కళ్ళు ఉండాలి నా దాకా ఎందుకు రాణిస్తారు

నీ పేరేంటి నీ ఊరేంటి మాకు ఏంటి నా పేరు రాఖీ పండగ మిగతా డీటెయిల్స్ పడిస్తారా లవ్ లవ్ చేయకపోతే చేస్తే పోయేదే తప్ప వచ్చేదే ఉండదురా వీడి అమ్మాయిలు ఎవరు పడి ఉండరు అందుకే ఫ్రెష్ ఒరే తమ్ముడు నన్ను అమ్మాయిలు అందరితో నేను రాఖీలు కట్టించుకుంటే ఇప్పుడు నాకు ప్లేస్ లేకుండా పోయింది ఎక్కడో ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు మోసం చేస్తారని అందరినీ ఎంతవరకు గుడ్ ఇంట్లో ఒక దోమ కుట్టింది అనుకో ఆల్ అవుట్ పెట్టి అన్ని దోమలు చంపేస్తా ఇది కూడా అంతే రెండండి రెండండి అందులో నిలబడి రాఖీలు కట్టించుకోండి ఇప్పటికే మీకు చాలా ఐదు నిమిషాల్లో ఎక్కువ సౌండ్ లో నీతోనే సమాధానం చెప్పిస్తా నాకున్న పెద్ద రికం వల్ల గౌరవం వల్ల అలా చేయలేకపోతున్నాను కానీ లేకపోతే ప్రేమించుకుంటున్నాననే వాళ్ళని కొట్టాలి అయితే నేను ఫోన్ కొడతాను కొట్టు చిత్త కొట్టమని చెప్పండి మా మావ నన్ను కొట్టడానికి ఎవడో మనిషిని పెట్టాడంట అయితే వాడిని కొట్టడానికి మనం మనిషిని పెడతాం ఎందుకు ఉన్నాగా వద్దు ఉన్నాగా నేను చెప్పినట్టు చెయ్యి పాత సినిమాలో వెళ్ళను మంటొచ్చే బాణం వేస్తాడు అప్పుడు మన హీరో నీళ్ళొచ్చే బాణం వేస్తాడు దెబ్బకి మంటలు చల్లారు అలాగే వాడ కొన్ని దింపాడు మనం ఒక దింపుతాం అప్పుడు మనోడబ్బికి వాడు సైలెంట్ అయిపోతాడు ఇప్పుడు మనం దింపాల్సిన బాణ రావడో